రాతియుగం నుంచి బలవంతుడిదే రాజ్యం. 1947లోనూ ఇదే జరిగింది. దేశం యావత్తూ స్వేచ్ఛావాయువులు పీలుస్తుంటే నిజాం నిరంకుశ పాలనలో మగ్గుతున్న ఆదిలాబాద్ నేలకొండపల్లికి మాత్రం ఈ గాలులు ప్రసరించలేదు.
హైలెస్సో హైలో హైలెస్సా ఏరుల్లో గోదావరిలెస్సా, హైలెస్సో హైలో హైలెస్సా పల్లెల్లో మా పల్లె లెస్సా.
ఈ పరిస్థితుల్లో జాతి విముక్తికై ఓ యోధుడు ముందుకొచ్చాడు. కత్తివేటుతో సమస్య తీరిపోతుందని తెలిసినా ప్రజలను చైతన్యపరచి వారితోనే గ్రామానికి స్వాతంత్ర్యం ఎలా సంపాదించి పెట్టాడనేది రాజన్న కథ.
రాబందుల రాజ్యంలో రాకాసుల మూకల్లో ఎలా ఎలా ఏడ బతకగలవమ్మా, ఎగిరిపోవే ఆడికైన కోయిలమ్మా.
విప్లవకారుడు రాజన్నగా యువ సామ్రాట్ అక్కినేని నాగార్జున అద్భుతమైన నటన ప్రదర్శించాడని యూనిట్ చెబుతోంది. రాజన్న పాత్రతో పాటు మల్లమ్మ అనే చిన్నారి పాత్ర చిత్రంలో ప్రధానమైంది. బేబీ ఏని ఈ పాత్రలో అద్భుతంగా నటించింది. మల్లమ్మకు దొరకు మధ్య సాగే సన్నివేశాలు ప్రేక్షకుల్ని ఆలోచింపచేస్తాయని సినీ వర్గాలు చెబుతున్నాయి.
మన ఊర్లో రాజన్న అంటాడు తాత.
రాజన్నలో మరో హైలైట్ కీరవాణి సంగీతం. చిత్రంలో ప్రధాన పాత్ర నాగ్దైతే మరో పాత్ర పాటలదే. కత్తితోనే కాదు, పాటలతోనూ రాజన్న పోరాటం చేస్తాడు. సినిమాలోని 13 పాటల్లో దేనికదే ఓ ప్రత్యేకతను కలిగి ఉంటాయి.
తాకితేనే తనువు పులకరిస్తుంది.
నీ ఎదపై వాలితేనే మేను పరవశిస్తుంది. తేట తెలుగు జాణా, కోటి రతనాల వీణా, నీ పదములాన నువ్వే నాకు స్వర్గం కన్నా మిన్న అమ్మా.
వెయ్యి వెయ్యహ వెయ్యి అంటూ ప్రజాకవి సుద్దాల హనుమంతు రాసిన పల్లవితో సుద్దాల అశోక్ తేజ రాసిన పాట ఓ ఎపిసోడ్లా సాగుతుంది. దీన్ని రాజమౌళి తెరకెక్కించడం మరో విశేషం.
ఎదురుగా అడుగై వెయ్ వెయ్ వెయ్యహ వెయ్.
నాటి కాలాన్ని ప్రతిబింబించేలా సినిమా ఫోటోగ్రఫీలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రతి ఫ్రేమ్ కన్నుల పండుగగా సాగిందని, విజయేంద్ర ప్రసాద్ దర్శకత్వ ప్రతిభ ఈ సినిమా నిరూపిస్తుందని యూనిట్ చెబుతోంది. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న రాజన్న నైజాంలో అత్యధికంగా 240 థియేటర్లలో, యుఎస్లో 68 థియేటర్లలో విడుదల కానుంది.
చూసి పొంగిపోయి ఊగుతానంతా, రా చకచకరా.